అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఏపీటీఎఫ్ ఆవిర్భవించి నేటికి 80 వసంతాలు పూర్తవుతున్న వేళ ఈరోజు శ్రీకాకుళం నగరంలోని ప్రభుత్వ మహిళా కళాశాల ఆవరణలో ఏపీటీఎఫ్ శ్రీకాకుళం జిల్లా మహాసభలను నిర్వహిస్తున్న ఫెడరేషన్ నాయకత్వానికి తొలుత ఉద్యమాభివందనాలను తెలియజేసుకుంటున్నాను. ఈ మహాసభలకు అధ్యక్షత వహించిన ఏపీటీఎఫ్ శ్రీకాకుళం జిల్లా కమిటీ అధ్యక్షులు, అలాగే వేదికపై ఉన్నటువంటి ముఖ్య అతిథులు, ఆహ్వానిత ప్రముఖులందరికీ పేరు పేరున ప్రత్యేక నమస్కారాలను అందజేస్తున్నాను. మహాసభలను విజయవంతం చేయడానికి వచ్చినటువంటి ఉపాధ్యాయ ప్రతినిధులందరికీ పేరు పేరున ఉద్యమాభినందనాలు తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, ఈరోజు శ్రీకాకుళంలో మనం నిర్వహించుకుంటున్నటువంటి ఈ జిల్లా మహాసభలకు ఒక చారిత్రక ప్రాధాన్యత ఉందనేది గమనంలో పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను. ఏపీటీఎఫ్ 1938గా మనం పురోగమిస్తున్న ఈ క్రమంలోనే నిర్వహిస్తున్నటువంటి 11వ జిల్లా మహాసభలుగా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. 1984 నుంచి నేను ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఏపీటీఎఫ్లో తొలి అడుగు వేస్తూ అంచెలంచెలుగా నేటి వరకు, అంటే 2024 నాటికి సుమారు 40 సంవత్సరాలు, 4 దశాబ్దాల ఫెడరేషన్ ఉద్యమ చరిత్రలో నేను అంతర్భాగంగానే ఉన్న విషయాన్ని సంతోషంగా ప్రకటిస్తున్నాను. ఈ 11వ జిల్లా మహాసభలకు ప్రత్యక్షంగా పాల్గొనలేకపోయానని విచారం వ్యక్తం చేస్తున్నాను. మిత్రులారా, సమాజ శ్రేయస్సు, విద్యా ప్రగతి, ఉపాధ్యాయ సంక్షేమమే లక్ష్యంగా సాగుతున్న ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్లో మనమంతా సభ్యులంగా కొనసాగుతున్నందుకు గర్వపడాలి. విద్యారంగానికి వేగుచుక్కగా నిలిచిన అమరజీవి కామ్రేడ్ మార్పు బాలకృష్ణమ్మ గారు సమున్నతంగా ఎగరేసిన ఫెడరేషన్ బావుటాను మనం అందుకొని ముందుకు సాగుతున్నందుకు గర్వపడాలి. నేను ప్రత్యక్షంగా ఈ మహాసభల్లో పాల్గొనలేకపోయినప్పటికీ మీతో ఈ సందేశము రూపంలో ఇలా పంచుకుంటున్నందుకు ఒక మేరకైనా తృప్తిని వ్యక్తం చేస్తున్నాను.
ఉపాధ్యాయ ఉద్యమం, ఉపాధ్యాయుల వర్తమాన కర్తవ్యం అనే అంశంపైన నేను మీతో మాట్లాడాల్సినటువంటి అంశం నా ముందుంది. అఖిల భారత విద్యా సంఘాల సమాఖ్యకు ఐఫియా జాతీయ కార్యదర్శిగా మాట్లాడాల్సిన బాధ్యత నాపై ఉంది. కానీ ఇలా సాంకేతిక ఏర్పాటుతో మాట్లాడడం అనేది కొంత మీకు నాకు అసౌకర్యాన్ని కల్పిస్తుంది. ఈ అసౌకర్యాన్ని అర్థం చేసుకొని కొద్ది నిమిషాలు మీతో ఈ అంశానికి పరిమితమై మాట్లాడడానికి నేను ప్రయత్నం చేస్తాను. మీరు అర్థం చేసుకుని సహకరిస్తారని ఆశిస్తున్నాను. ప్రియమైన ఉపాధ్యాయ మిత్రులారా, స్నేహితులారా, మార్పు కోసమే మన పయనం, మౌలిక మార్పే మన గమ్యం. ఇది మన నినాదం, ఇది మన లక్ష్యం, ఇది మన ఆకాంక్ష. మార్పు కోసమే మన పయనం, మౌలిక మార్పే మన గమ్యం. అసమానతల వర్గ సమాజం మారాలన్నదే అంతిమ ధ్యేయం. ఇది మన అంతిమ ధ్యేయం తాలూకా ఉద్దేశం. జిందాబాద్ జిందాబాద్, ఏపీటీఎఫ్ జిందాబాద్. ఇది మన ఫెడరేషన్ మౌలిక లక్ష్యం. ఉపాధ్యాయ ఉద్యమం అంటేనే ఫెడరేషన్, ఫెడరేషన్ అంటేనే కామ్రేడ్ చెన్నుపాటి లక్ష్మయ్య ప్రియశిష్యుడు, వారసుడు కామ్రేడ్ మార్పు బాలకృష్ణమ్మ. ఏపీటీఎఫ్ గుండె చప్పుడు మార్పు బాలకృష్ణమ్మ. మార్పు అడుగుల్లో అడుగులేసి లేచిన పోరాట బాటలోనే ఉపాధ్యాయ ఉద్యమం తన గమనాన్ని, గమ్యాన్ని లక్ష్య సిద్ధితో ముందుకు సాగిస్తుంది, సాగుతుంది. గతమంతా త్యాగాల చరిత్రే, చరిత్ర పుటలలో పోరాటాలే. ఇది మన నేపథ్యం. గతమంతా త్యాగాల చరిత్రే, చరిత్ర పుటలలో పోరాటాలి. నేటి తరానికి తెగువ నేర్పిన ఉద్యమ కెరటం ఫెడరేషన్, ఉద్యమ కెరటం ఫెడరేషన్. బతకలేని బడి పంతుల్ల వ్యవస్థను 1944 నుంచి ఉపాధ్యాయ ఉద్యమం ద్వారానే అంచెలంచెలుగా మెరుగైన బతుకుల కోసం ఉపాధ్యాయ వ్యవస్థగా తీర్చిదిద్దడానికి ఉపాధ్యాయ ఉద్యమమే కీలకంగా నిలిచిందనేది మనం మర్చిపోకూడదు. రాజీలు ఒప్పందాలకు తలవంచని, రాజీలు ఒప్పందాలకు తలవంచని పోరాట పాఠాలను ఉపాధ్యాయ ఉద్యమం నేర్పడం వల్లనే వర్తమాన ఉపాధ్యాయ ఉద్యమం కూడా అదే బాటలో మందగించకుండా ముందడుగు వేయడానికి సిద్ధపడుతుందనేది కూడా మనమంతా గమనంలో పెట్టుకోవాల్సిన అంశం. యాజమాన్యాల సింహస్వప్నంగా చరిత్రలో నిలబడిన ఏపీటీఎఫ్ ఆదర్శాలకు అనుగుణంగానే వర్తమాన ఉపాధ్యాయ లోకమంతా గత త్యాగాల బాటలో నడుస్తూ విద్యారంగ సవాళ్లను, సంక్షోభాలను ఎదుర్కొని నిలబడగలగాలి. అది ఈ మహాసభల స్ఫూర్తితో మనం ముందడుగు వేయాల్సిన అవసరం ఉందని గమనించాలని కోరుతున్నాను. ప్రధానంగా నేడు పాలకులు, అది ఏ పార్టీ వారు కానివ్వండి, ఉద్యోగ ఉపాధ్యాయుల సంక్షేమానికి చరమగీతం పాడే ఆలోచనతోనే ఉన్నారనే వాస్తవాన్ని మనం గుర్తెరిగి మెలగాల్సిన అవసరం ఉంది. పాలకుల పట్ల భ్రమల్ని పెంచుకోవడం ద్వారా పరిష్కారమయ్యే మార్గమే మనకి లభ్యం కాదు. ఉద్యోగ విరమణ తర్వాత భవిష్యత్తు బతుకుకు భరోసాగా ఉండవలసిన పెన్షన్ విధానానికి స్వస్తి పలికే ఆలోచనతోనే పాలక వర్గాలు తమ ఆలోచనను సాగిస్తున్నారనేది మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే దేశవ్యాప్తంగా సిపిఎస్ రద్దును కోరుతూ వర్తమాన ఉద్యోగ వర్గం ఉద్యమిస్తున్న నేపథ్యంలోనే మనం ఈ శ్రీకాకుళం జిల్లా నడిబొడ్డులో 11వ జిల్లా మహాసభల్ని శ్రీకాకుళంలోనే జరుపుకుంటున్నామనేది మనం గమనంలో పెట్టుకోవాలి. అదే సందర్భంగా ఇదే ఏడాది అక్టోబర్ 6, 7, 8 తేదీల్లో విజయనగరం నగరం నడిబొడ్డు పైన ఏపీటీఎఫ్ రాష్ట్ర మహాసభలు 80 వసంతాల పండగ సందర్భాన్ని పురస్కరించుకొని జరుపుకుంటున్న సంగతి కూడా మనం గమనంలో పెట్టుకున్నప్పుడు ఈ సిపిఎస్ రద్దు కోసం సాగే ఉద్యమం ఉద్యోగ ఉపాధ్యాయులకి ఒక పెను సవాలని, ఆ ఉద్యమమే మనకి మార్గనిర్దేశం చేస్తుందని, అందులో ఉపాధ్యాయులు కీలకంగా ముందడుగు వేస్తూ ఉరకల వేస్తూ ఉద్యమ పథాన నిలబడాల్సిన కర్తవ్యం మిగిలే ఉందనేది ఈ సందర్భంగా మీకు నేను గుర్తు చేస్తున్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా గత పాలకులు విద్యారంగాన్ని సంక్షోభములో ముంచేసి 117 117 జీవో పేరిట అల్లకల్లోలం విద్యారంగాన్ని సృష్టించిన నేపథ్యంలో మనం నూతన పాలకులు ఈ రాష్ట్రానికి వచ్చి వాళ్ళు కూడా ఎప్పుడు ఈ జీవోను రద్దు చేస్తారని ఎదురు చేస్తున్న నేపథ్యంలో ఆ జీవో కూడా విద్యారంగానికి ఒక సవాలుగా పరిణమించిందనేది విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మనం వ్యవహరించవలసిందిగా కోరుతున్నాం. ఈ జీవో రద్దును కోరుతూ ఏపీటీఎఫ్ నేతృత్వంలో ఉమ్మడి ఉపాధ్యాయ ఉద్యమ ద్వారా మాత్రమే, పెద్ద ఎత్తున పోరాటం సాగించినప్పుడు మాత్రమే దీన్ని రద్దు చేసుకోగలుగుతామనేది కూడా గమనంలో పెట్టుకోవాలని గుర్తు చేస్తున్నాం. మిత్రులారా, మనం స్వాతంత్రం వచ్చిందని చెప్పుకుంటున్న 70 ఏళ్ల కాలం గతించిపోయింది. ఈ పాలనలో విద్యారంగానికి సంబంధించి మనం ఏవైతే మౌలిక లక్ష్యాలుగా పెట్టుకున్నామో, శాస్త్రీయమైన ప్రజాతంత్ర విద్యా విధానం కోసం పోరాడుతూ నడుంబిగించి ముందుకు పోతున్నామో, అవి ఇంకా సాధించే వైపుగా, ఇంకా సాధించాల్సిన కర్తవ్యం వైపుగా మనం ఇంకా పట్టుదలతో అడుగులు వేయాల్సిన కర్తవ్యం ఇంకా మిగిలే ఉందనేది గమనంలో ఉంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ మహాసభల సందర్భంగా ఆ మౌలిక లక్ష్యం నెరవేరే వరకు మనమంతా పోరాటం చేయాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటున్నాం. ఈ లక్ష్య సాధన కోసం, సమాజ శ్రేయస్సు కోసం, విద్యా ప్రగతి కోసం, ఉపాధ్యాయ సంక్షేమం, ఈ మూడు నినాదాల్ని లక్ష్యాలుగా పెట్టుకొని ఏపీటీఎఫ్ సారథ్యములో పెద్ద ఎత్తున ఉపాధ్యాయ లోకం కదలబారిన యుద్ధ సైనికులుగా సిద్ధపడాలని, తయారు కావాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. అందుకు ఫెడరేషన్ నాయకత్వం సారథ్యం వహించి ముందుకు నడిపించే వైపుగా పునరంకితమవుతూ మహాసభలు ఉత్తేజంతో ముందుకు వెళ్ళాలని, నడవాలని మిమ్మల్ని కాంక్షిస్తూ, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులందరికీ ప్రత్యేక ఉద్యమ అభినందనలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జిందాబాద్, జిందాబాద్, ఏపీటీఎఫ్ జిందాబాద్. అమర్ రహే కామ్రేడ్ మార్పు బాలకృష్ణమ్మ, అమర్ రహే, అమర్ రహే. ధన్యవాదాలు. మీ సన్నశెట్టి రాజశేఖర్, ఉభయ తెలుగు రాష్ట్రాల ఏపీటీఎఫ్ పూర్వ రాష్ట్రాధ్యక్షుడు, ఐఫ్యా జాతీయ కార్యదర్శి. ధన్యవాదాలు.